హెచ్చరిస్తున్నానంతే. హెచ్చరిక అనేటువంటిది ప్రతి తల్లిదండ్రులు కూడా హెచ్చరిస్తాడు. హెచ్చరిక వేరు, శపించడాలు వేరు. లే వారి సహవాసం పడితే చెడిపోతావు, నాశనం అయిపోతావు, జాగ్రత్త అనేది హెచ్చరిక మాత్రమే. అంతేగాని నాశనం అయిపోతాడు అంటాడు మా నాన్న, శపించబడిపోతాడు వాళ్ళ సహవాసం పడితే అంటాడు, ఎప్పుడు మాకు శాపాలే పెడతాడో. అది శాపాలు కాదురా పిచ్చి కన్నా, శాపాలు కాదు, హెచ్చరికలు అవి. శాపం ఏమిటంటే అర్థమవుతుందా? నువ్వు నాశనం అయిపోదువుగాక, అది శాపం. అర్థమవుతుందా? అలా ఏ తల్లి తండ్రి కూడా చెప్పరు. కొంతమంది శాపనార్థం అంటే నువ్వు సర్వనాశనం అయిపోవును కాక, నిన్ను లారీ గుద్ది చచ్చిపోవును కాక అంటారు చూడు. అది దరిద్రపు మనుషులు చెప్పే శాపనార్థాలు అవి. నువ్వెన్నడూ నాశనం అయిపోతావురా, అది శాపం. అర్థమవుతుందా? రే వాళ్ళ సహవాసం పోతే పడితే పాడైపోతావురా, వాళ్ళ సహవాసానికి వెళ్ళమాకరా, బండి అంత స్పీడ్గా తోలమాకరా, యాక్సిడెంట్లు అయి చచ్చిపోతున్నారు. అది హెచ్చరికలో, శాపనార్థాలు కాదు. శాపనార్థానికి హెచ్చరికకి సంబంధం తేడా తెలియనటువంటి మూర్ఖులు తల్లిదండ్రుల మీద కోపం పెంచుకుంటున్నారు. జాగ్రత్త. ఒకసారి హెచ్చరిక చేయనటువంటి తల్లిదండ్రులు ఉన్నా ఒకటే, చచ్చినా ఒకటే. మళ్ళీ ఇలా కూడా చెబుతాను నేను, హెచ్చరించని తల్లిదండ్రులు ఉన్నా ఒకటే, చచ్చిపోయినా ఒకటే, వాళ్ళు వేస్ట్ క్యాండిడేట్లు అని నా దృష్టిలో. ప్రతి బిడ్డని ఖచ్చితంగా హెచ్చరించాలి. సంఘాన్ని హెచ్చరించిన కాపరు ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే, అసలు అక్కడికి వెళ్ళొద్దు మీరు. హెచ్చరికలు లేని సంఘములో నువ్వు ఉన్నావో రేపొద్దున ఊతే ఎలా చెత్త లేచిపోద్ది అలా లేచిపోతావు పొట్టులాగా. హెచ్చరిక మరిచితిరి అంటుంది బైబిలు. హెచ్చరిక మరిచితిరి, అందుకనే శాపం వస్తుంది. దేవుడు కూడా హెచ్చరించాడు, నువ్వు కడుపారా తిని మంచి ఇల్లు కట్టించుకొని కడుపారా తిని సుఖించి నీ దేవుడైన యెహోవాను మరిచిదవేమో, జాగ్రత్త. నువ్వు ఐగుప్తు నుండి విడిపించానే, నీ ఐగుప్తు నుండి విడిపించిన స్థితిగతులు మర్చెదవేమో అంటాడు. అంటే నీ మొదటి స్థితి మర్చిపోతావేమో. నీ దేవుణ్ణి ఆరాధించాలి. జాగ్రత్త. నువ్వు వెళ్తున్న దేశంలో భయంకరమైన అబద్ధమైన దేవుళ్ళు దేవతలు ఉన్నాయి, జాగ్రత్త. నువ్వు వెళ్తున్న ప్రయాణంలో వాటికి మ్రొక్కెదవేమో జాగ్రత్త. వెయ్యి తరాల వరకు శాపం వస్తుంది, మూడు నాలుగు తరాల వరకు ఆ శాపం వస్తుంది అని దేవుడు హెచ్చరించాడు బైబిల్లో. నేను చెప్తున్న మాటలు కాదు ఇవి. అందుకని హెచ్చరిక లేని దగ్గర పిల్లలు చెడిపోతారు. హెచ్చరించండి. దైవజనుడిగా నేను కూడా హెచ్చరించవలసిన బాధ్యత నా మీద ఉంది. నేను మిమ్మల్ని ఎప్పుడూ చక్కగా పూ పూతలు పూసే వాక్యం చెబితే మీ మనసు కూడా కరిగిద్ది. నేను మొన్న మేము సేవకులు అందరూ కారులో వెళ్తూ ఒక మాట మాట్లాడుకున్నాం. మా పిల్లలు సేవకులు ఏమన్నారంటే, అన్నా నువ్వు హెచ్చరించడం మంచిది, హెచ్చరించండి అంటే, నేనన్నాను హెచ్చరించుతుంటే వలన చాలామంది పోతున్నారా అన్నాను. నేను తట్టుకోలేక వెళ్ళిపోతున్నారా అన్నాను. అంటే లేదన్నా అన్నాడు. మరి వాళ్ళందరూ పై పై పూతలు పోస్తున్నారన్నా, నువ్వు హెచ్చరి హెచ్చరిస్తున్నావంటే, అరే మనోళ్ళు ఎంత మంచోళ్ళో నీకు తెలుసా, మా సంఘ బిడ్డలు ఎంత మంచోళ్ళో తెలుసా, ఆ హెచ్చరికను తీసుకోనటం వలన బట్టే నేను సేవకుడిగా నిలబడుతున్నాను. అదేం కాదన్నా మనోళ్ళు ఏదో అన్నాడు. నేను అన్నాను ఒక సేవకుడిని, అరే అరే పనికి మాలినోడా, జీవితాన్ని సరి చేసుకో, నువ్వు ఏ స్థితిలో నుంచి వచ్చావు, ఏ స్థితిలో ఉన్నావు అని అన్నాను అనుకో, నీకు ఎలా ఉందిరా? ఇంకో మాట చెబుతున్నా నేను, అరే తమ్ముడు, దేవుడికి నీ పట్ల గొప్ప ఉద్దేశం ఉందిరా, దేవుడు నాకు దర్శనమిచ్చాడు రా నీ గురించి, దేవుడు నిన్ను వాడుకోబోతున్నాడు రా అంటే ఎలా ఉందన్నాను. అన్న ఇది బాగుందన్న అన్నాడు. అదిరా నువ్వెంత పైకి నవ్వినా నీ గుండెల్లో గుచ్చి మాట హెచ్చరిక. కానీ నేను పొద్దుగూకులు వాడుకోబోతున్నాడు రా వాడుకోబోతున్నారు అంటే ఎంత న్యాయం? ఇంకొక మాట చెప్పునా, పిల్లలు ఇంటర్మీడియట్లో జాయిన్ అయ్యారు. అక్కడి నుంచే కదా వాళ్ళు ఇంటర్మీడియట్లో జాయిన్ అయిన తర్వాత, పిల్లలారా నువ్వు డాక్టర్ కాబోతున్నావు, నువ్వు ఇంజనీర్ కాబోతున్నావు, నువ్వు కలెక్టర్ కాబోతున్నావు అని ఒక గంట దంచి కొట్టేసి వెళ్ళిపోయాడు అనుకో, అయిపోతారా? చెప్పరంటమ్మా. ఏంటండి జాగ్రత్తగా. ఆడికప్పుడు ఉద్రేకం వచ్చేసింది, నేను బైపీసీ తీసుకున్నాను కాబట్టి నేను డాక్టర్ అయిపోతున్నాను, నేను ఇంజనీర్ని అయిపోతున్నాను, నేను కలెక్టర్ అయిపోతున్నాను అనుకొని కాసేపు ఉర్రూతలకి బయటకు వచ్చి సమోసా తిని టీ తాగి వెళ్ళిపోతారు. ఓకే, పరీక్షలు రానే వస్తాయి, ఏమవుతారు? పరీక్షలు వచ్చినప్పుడు ఏమవుతారు? భ్రష్టులైపోతారు.
ఏయ్, నేను చెప్పిన లెసన్ ఏంట్రా, లే చెప్పు అన్నాడు అనుకో, ఎక్కడి నుంచి వచ్చాడు వీడు? సార్ ఈరోజు సిద్ధపడలేదు సార్, చదవలేదు. ప్రశ్నించేవాడిని గద్దించేవాడిని చూస్తే మా వస్తున్నాడు రా రాక్షసుడు, వీడు ఈరోజు క్లాస్కి రాకపోతే బాగుండు అనుకుంటారు కదా, అనుకుంటారు కదా. అలా కాకుండా నవ్వుతూ పోసుకోలు మాటలు చెబుతూ ఏ ఒక రకంగా కాసేపు జోకులేసి వెళ్ళిపోయాడు అనుకోండి, తెక్క కాస్త కుదిరిద్ది. జీవితం అంతే, దానికే తేడా. నన్ను చూడగానే మీలో కొంతమంది ఒకవేళ వచ్చాడ్రా బాబు అనుకుంటారా అనుకుంటారా? అలా అనుకుంటే మీరు ఇక్కడికి రారు. స్తోత్రం చెప్పాలి. నన్ను అర్థం చేసుకోలేని వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారు. అర్థమవుతుందండి. అర్థం చేసుకున్న కొంతమందే ఉన్నారు. ఓ చెల్లి చెప్పింది నాతో, అన్నా రెండు సంవత్సరాల క్రితం మీ చర్చికి వచ్చానన్నా, చర్చికి వస్తే నీ మాటలు చూసి నాకు మండి వెళ్ళిపోయానన్నా అనింది. మండి వెళ్ళిపోయి మళ్ళీ ఏం చేసావమ్మా అని అర్థం చేసుకొని వచ్చానన్నా అనింది. మాణిక్రావు మాణిక్రావు అని వీళ్ళ అబ్బాయి అక్కడ కూర్చొని ఉంది. వాళ్ళ అబ్బాయి ఒక ఆయన ఉన్నాడు మాణిక్రావు. ఆ అబ్బాయి మొన్న కన్నీళ్ళు పెట్టుకొని చెబుతాడు ఒక సంవత్సరం క్రితం, అన్నా నిన్ను తిట్టినన్ని తిట్లు నేను ఎవరిని తిట్టలేదు, అసలు కేవలం విమర్శించి తిట్టడానికి మీ కూటానికి వచ్చేవాడిని నేను, నిన్ను విమర్శించి తిట్టడానికి వచ్చేవాడిని. ఒక రోజున పేరేసర్లో మీరు మాట్లాడుతున్నప్పుడు తిట్టుకుంటూ వచ్చి కూర్చున్నాను. ఆ రోజు మీరు చెప్పిన మాటలు వాక్యం నా హృదయాన్ని పట్టుకున్నాయి. నా ఎంత పాపిష్టోడు లేడన్నా, నన్ను క్షమించని కన్నీళ్లతో నా చేతులు పట్టుకుంటే ఆ అబ్బాయి ఏం తిట్టాడు నాకేం తెలుసు. హల్లెలూయా. ఆ అబ్బాయి చెబితే తప్ప, అమ్మ తిడితే తిట్టావు కానీ ఏ దేవుణ్ణి నన్ను అర్థం చేసుకున్నందుకు నీకు నిండు వందనాలమ్మా అని ఆ అబ్బాయి మీద భుజం మీద చేసి పరిచర్య చేయంటే ఇప్పుడు కంటిన్యూగా ఎక్కడ ఏమండి సందేహించకుండా లేదంటే నమ్మకంగా పరిచర్య చేస్తున్నాడు ఆ అబ్బాయి. పరిచారకుడయ్యాడు ఇప్పుడు. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి.